హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో థర్డ్ చాప్టర్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూడబోతున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రపంచ నిరక్షరాస్యులలో మన దేశంలో ఉన్న నిరక్షరాస్యుల శాతం ఎంత అంటే 34.6%. నెక్స్ట్, క్రింది వాటిలో తప్పుగా జతపరిచిన దాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్స్ ఒకసారి చూస్తున్నట్లయితే తప్పుగా జతపరిచినది వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4. నెక్స్ట్, సాక్షర భారత్ మిషన్ను జాతీయ స్థాయిలో ప్రారంభించిన నాటి భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? ఎవరు అంటే మన్మోహన్ సింగ్. సాక్షర భారత్ మిషన్ను అమలు చేయుటకు జిల్లాలో శిక్షా సమితి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎవరు? ఎవరు అంటే జిల్లా పరిషత్ చైర్పర్సన్, జిల్లా కలెక్టర్. నెక్స్ట్, ఎన్పిఈజిఈఎల్ను విస్తరించండి. ఎన్పిఈజిఈఎల్ను విస్తరించండి. ఆన్సర్ వచ్చేసి National Programme for Education of Girls and Girls at Elementary Level. Next, model cluster పాఠశాలకు, వృత్తి విద్యా కార్యక్రమాలకు, బాలికా సాధికారత కార్యక్రమాలకు సంవత్సరానికి ఎంత నిధులను ఇచ్చేవారు? ఎన్పిఈజిఈఎల్ కార్యక్రమంలో ఎంత ఇచ్చేవారు అంటే 62,000 రూపాయలు. నెక్స్ట్, రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ కార్యక్రమం RMSA ఎప్పుడు ప్రారంభించబడింది? ఎప్పుడు అంటే 2009 to 10. Next, Rashtriya Madhyamik Shiksha Abhiyan కార్యక్రమం ఎన్ని సంవత్సరాలు కొనసాగే ఒక నిర్దిష్ట కార్యక్రమం? ఎన్ని సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు. రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ కార్యక్రమం ఏ ఏ తరగతులకు ఉద్దేశించబడింది? ఏ ఏ తరగతులకు ఉద్దేశించబడింది అంటే 9 నుంచి 12 తరగతులకు ఉద్దేశించబడింది. నెక్స్ట్, క్రింది వాటిలో తప్పుగా జతపరిచిన దాన్ని గుర్తించుము అన్నాడు. సో ఆన్సర్ చూసుకున్నట్లయితే తప్పుగా గుర్తించింది వచ్చేసి రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ప్రారంభం 2012 to 13 అనేది రాంగ్ అనమాట. నెక్స్ట్, మన దేశంలో పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంను అమలు చేసిన తొలి రాష్ట్రం ఏది అని అంటే ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 తమిళనాడు. తొలి రాష్ట్రం తమిళనాడు. నెక్స్ట్, సుప్రీంకోర్టు ఏ తేదీన దేశంలోని అన్ని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకంను అమలు చేయాలని తీర్పునిచ్చింది? నవంబర్ 28, 2001లో. నెక్స్ట్, మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఏ జీవో ప్రకారం ప్రతిభా అవార్డుల ఎంపికకు విధి విధానాలు నిర్దేశించబడ్డాయి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1.
GO number 19. Next, మన రాష్ట్రంలో ప్రాథమిక తరగతులకు మధ్యాహ్న భోజన పథకం ఎప్పటి నుండి అమలు చేస్తున్నారు? ఎప్పటి నుండి అంటే జనవరి 2003 నుంచి. నెక్స్ట్, మధ్యాహ్న భోజనంలో భాగంగా ప్రతి విద్యార్థికి ప్రాథమిక, ప్రాథమికోన్నత తరగతులకు ఎన్ని గ్రాముల ఆహార ధాన్యాలను ఒక రోజుకు వండి పెడతారు? ఎన్ని గ్రాములు అంటే 100 నుంచి 150 గ్రాములు. నెక్స్ట్, మధ్యాహ్న భోజనంలో భాగంగా 2018 ఆగస్టు నుంచి ప్రతి విద్యార్థికి వారంలో ఎన్ని గుడ్లు ఇవ్వనున్నారు అంటే 5. నెక్స్ట్, 10వ తరగతిలో విశేష ప్రతిభ చూపిన విద్యార్థికి మన రాష్ట్రంలో ఇచ్చే ప్రతిభ అవార్డు కింద నగదు బహుమతి ఎంత ఇస్తారు? ఎంత అంటే 20,000 రూపాయలు. నెక్స్ట్, ప్రతిభ అవార్డుల కోసం 10వ తరగతిలో విశేష ప్రతిభ చూపిన వారిలో ప్రతి మండలం నుంచి ఎంతమందిని ఎంపిక చేస్తారు? ప్రతి మండలం నుంచి 6 మందిని ఎంపిక చేస్తారు. నెక్స్ట్, 9 నుంచి 10 తరగతులు చదువుతున్న బీసీ విద్యార్థులకు ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ పథకం ఏ విద్యా సంవత్సరం నుంచి అమలవుతుంది? అంటే 2013 to 14. Next, 9 నుంచి 10 తరగతులు చదువుతున్న బీసీ విద్యార్థులకు ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లో భాగంగా ఎంతమంది విద్యార్థులకు లబ్ధి చేకూర్చడం లక్ష్యం? అంటే 2 లక్షల మందికి. నెక్స్ట్, అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి? అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి ఎవరంటే శామ్యూల్ క్లిర్క్. నెక్స్ట్, పిల్లవాడు పాఠశాలకు వెళ్ళకపోతే విద్యను అతని దగ్గరకు తీసుకువెళ్ళడం ఏ సమ్మిళిత విద్యా భావన? Home based education model. Next, Kurzweil reading machine ఎవరికి ఉద్దేశించింది? ఎవరికి ఉద్దేశించిందంటే దృష్టిలోపం కలవారికి ఉద్దేశించింది. నెక్స్ట్, చూసి రాయకపోవడం, రాసేటప్పుడు తప్పులు రాయడం ఏ వైకల్యం? ఏ వైకల్యం అంటే డిస్గ్రాఫియా. నెక్స్ట్, RCI అనే సంస్థ రిజిస్టర్ సంస్థగా చేపట్టిన సంవత్సరం 1986. నెక్స్ట్, VAKTలో వి దేనిని సూచిస్తుంది అంటే విజువల్ని సూచిస్తుంది. నెక్స్ట్, ఆల్బినిజం అంటే ఏంటి అంటే ఒక రంగు కనిపించకపోవడం. నెక్స్ట్, మ్యాక్రోసెఫలీ అనగా, మ్యాక్రోసెఫలీ అంటే చిన్న తల. నెక్స్ట్, బ్రెయిలీ లిపిలో చుక్కల సంఖ్య, బ్రెయిలీ లిపిలో చుక్కల సంఖ్య 6. నెక్స్ట్, ఆటిజం అనేది ఒక మానసిక వైకల్యం. నెక్స్ట్, చదివింది గ్రహించడంలో లోపం ఉంటే దాన్ని ఏమంటారు? డిస్లెక్సియా అంటారు.
నెక్స్ట్, ప్రత్యేక అవసరాలు గల పిల్లలను 12 రకాలుగా వర్గీకరించినది ఎవరు? డన్. నెక్స్ట్, ఎదురుగా ఉన్న 180 డిగ్రీల పరిధిలో వస్తువులన్నీ కనిపించడాన్ని ఏమంటాం అంటే దృష్టి క్షేత్రం అంటాం. నెక్స్ట్, 50,005ను 505గా పలకడం అనేది ఏంటి అంటే డిస్కాల్క్యులియా. డౌన్ సిండ్రోమ్ గలవారిలో క్రోమోజోమ్ల సంఖ్య ఎంత అంటే 43 క్రోమోజోమ్లు. Next, National Institute of Visually Handicapped ఎక్కడ కలదు? ఎక్కడ అంటే డెహ్రాడూన్లో. నెక్స్ట్, క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా కానిది ఏంటిది అంటే ఆటిజం. నెక్స్ట్, VAKT పద్ధతి ద్వారా ఏ వైకల్యాన్ని సరిచేయవచ్చు అంటే అభ్యసన వైకల్యాన్ని సరిచేయవచ్చు. Next, educating the exceptional children అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు? Samuel Kirk. Next, క్రింది వాటిలో మానసిక వైకల్యానికి కారణం కానిది? Dwarfism. Next, PWD act 1995 వీరికి సంబంధించినది ఎవరికి అంటే వికలాంగులకు సంబంధించినది. Next, National Institute of Mentally Handicapped ఎక్కడ కలదు? ఎక్కడ అంటే సికింద్రాబాద్లో కలదు. నెక్స్ట్, విలీన విద్యా పరిధిలోకి రాని వారు ఎవరు? విలీన విద్యా పరిధిలోకి రాని వారు అసాధారణ విద్యార్థులు. నెక్స్ట్, దృష్టిలోపం గల వ్యక్తుల లక్షణాలను పరిశీలించిన వ్యక్తి ఎవరు? లివింగ్స్టన్. నెక్స్ట్, ఆటిజం అనే పదం ఏ భాషా పదం నుండి ఉద్భవించింది అంటే గ్రీకు. లివింగ్స్టన్ అనే శాస్త్రవేత్త ప్రకారం దృష్టిలోపం గలవారి ప్రజ్ఞాలబ్ధి ఎంత? 98.6. మన రాష్ట్రంలో సికింద్రాబాద్లో వికలాంగులకు గల జాతీయ సంస్థ ఏది? NIMH. Next, exogenous అనే పదజాలం ఈ లోపానికి సంబంధించింది? శ్రవణ వైకల్యానికి సంబంధించింది. నెక్స్ట్, VAKT పరీక్షలో స్పర్శను సూచించేది ఏది? ఏది అంటే కే. నెక్స్ట్, చిన్న తల అనే రుగ్మతను ఈ పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలుస్తారు అంటే మైక్రోసెఫలీ పేరుతో పిలుస్తారు. నెక్స్ట్, జాతీయ బధిర ఉపాధ్యాయుల సంస్థ ఎక్కడ కలదు? జాతీయ బధిర ఉపాధ్యాయుల సంస్థ ఎక్కడ కలదు? బొంబాయిలో కలదు. Next, National Institute of Orthopaedically Handicapped సంస్థ ఎక్కడ కలదు? ఎక్కడ అంటే కోల్కతాలో. Next, National Institute of Rehabilitation Training మరియు రీసెర్చ్ ఉన్న నగరం ఏది? ఏది అంటే కటక్. నెక్స్ట్, ప్రత్యేక అవసరాలు గల వారికి శిక్షణ కల్పించే కార్యక్రమాల నిర్వహణ బాధ్యతకు చెందినది ఏది? RCI.
నెక్స్ట్, అంధత్వం కలిగిన వ్యక్తిపై సమాజం చూపే వైఖరి ఏది? Objective effect. Next, అఖిల భారత శ్రవణ సంస్థ ఎక్కడ కలదు? AIISH ఎక్కడ కలదు అంటే ముంబై. నెక్స్ట్, క్లబ్ ఫుట్ అనే రుగ్మత ఈ లోపానికి చెందినది. చలన వైకల్యానికి చెందినది. నెక్స్ట్, స్ట్రాబిస్మస్ అనే రుగ్మత వీరికి సంబంధించినది. దృష్టిలోపం గలవారికి సంబంధించినది. నెక్స్ట్, లిప్ రీడింగ్ అను విద్యా విధానం వీరికి సంబంధించినది. శ్రవణ వైకల్యం కలవారికి సంబంధించినది. నెక్స్ట్, క్రింది వాటిలో విలీన విద్యల అంతర్భాగం కాని విధానం ఏది? ఉపాధ్యాయులతో చర్చ. నెక్స్ట్, కీస్టోన్ టెలిబైనాక్యులర్ పరీక్ష దేనికోసం ఉద్దేశించినది? దేనికోసం అంటే దృష్టిలోపం కోసం ఉద్దేశించినది. నెక్స్ట్, ఎథటోసిన్ అనే రుగ్మత ఈ వైకల్యానికి చెందును. చలన వైకల్యానికి చెందును. అభ్యసన వైకల్యంను నిర్ధారించడానికి ఎవరు కొన్ని ప్రమాణాలను రూపొందించారు? ఎవరు అంటే జాన్సన్ మరియు మైకెల్ బెస్ట్. జాన్సన్ మరియు మైకెల్ బెస్ట్. నెక్స్ట్, దృష్టిలోపం గల వారితో ఇతరులు స్నేహం చేయడానికి ఇష్టపడరు అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఫోర్స్ అనే వ్యక్తి చెప్పారు. నెక్స్ట్, కార్య విశ్లేషణ పద్ధతి ప్రమేయ కార్యక్రమాలు ఎవరికి ఉద్దేశించబడినవి? బుద్ధిమాంద్యులకు. నెక్స్ట్, సంచార ఉపాధ్యాయుల్ని ఇలా కూడా పిలుస్తారు. ఇటినరెంట్ నమూనా అని పిలుస్తారు. నెక్స్ట్, 21 క్రోమోజోమ్ జతలో 2 క్రోమోజోమ్లు బదులు 3 క్రోమోజోమ్లలో ఉండే వచ్చే రుగ్మత ఏంటి? Down syndrome. Next, National Institute of Empowerment of Persons with Multiple Disabilities ఎక్కడ కలదు? చెన్నైలో. నెక్స్ట్, డిస్లెక్సియా అనగా? డిస్లెక్సియా అంటే చదివినది గ్రహించలేకపోవడం. చదివినది గ్రహించలేకపోవడం. నెక్స్ట్, భారతదేశంలో ఏ వైకల్యాన్ని ప్రత్యేక అవసరం గల విద్యలో భాగం చేయలేదు? ఏ వైకల్యాన్ని చేయలేదు అంటే అభ్యసన వైకల్యం. కుర్జ్వీల్ రీడింగ్ మిషన్ విధి. కుర్జ్వీల్ రీడింగ్ మిషన్ విధి వచ్చేసి వాగ్రూపం, ముద్రణ రూపం. నెక్స్ట్, ఇటినరెంట్ టీచర్ అనగా? ఇటినరెంట్ టీచర్ అనగా ప్రత్యేక విద్యపై శిక్షణ పొందిన సంచార ఉపాధ్యాయుడు అని. నెక్స్ట్, బహుళ వైకల్యం ఎక్కువగా ఈ వర్గం వారిలో కనిపిస్తుంది. ఏ వర్గం వారిలో కనిపిస్తుంది అంటే మానసిక వైకల్యం గల వారిలో కనిపిస్తుంది. నెక్స్ట్, ఎక్సోజీనస్ అనగా? ఎక్సోజీనస్ అనగా వంశపారంపర్యంగా వినికిడి లోపం రావడం. వంశపారపర్యంగా వినికిడి లోపం రావటం. నెక్స్ట్, సహిత విద్య అనగా? సహిత విద్య అనగా సాధారణ పాఠశాలలోనే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు విద్య అని. నెక్స్ట్, ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించబడాలి అని తెలిపినది ఎవరు? కొఠారి కమిషన్. నెక్స్ట్, క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా కానిది? ఆటిజం. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని జత. క్రింది వానిలో సరికాని జత ఏంటిదంటే రివిజువలైజేషన్, చూపి చూపి రాయడంలో సమస్యలు అనేది సరికానిది. నెక్స్ట్, సాధారణ పాఠశాలలోని ఒక రిసోర్స్ టీచర్ ఉండి వికలాంగులకు శిక్షణ ఇస్తే ఇది ఏ సమ్మిళిత విద్య నమూనా? ఏంటిదంటే రిసోర్స్ నమూనా. నెక్స్ట్, కిషోర బాలికా యోజన ఏ వయస్సు బాలికలకు ఉద్దేశించినది? కిషోర్ బాలికా యోజన ఏ వయస్సు బాలికలకు ఉద్దేశించినది అంటే 11 నుంచి 18 సంవత్సరాల బాలికలకు. నెక్స్ట్, కిషోర్ బాలికా యోజన పథకం ప్రారంభమైన సంవత్సరం 2001. Next, area intensive programme for educationally backward minorities పథకం ఎవరికి సంబంధించినది అంటే అల్ప సంఖ్యాకులకు సంబంధించినది. నెక్స్ట్, మౌలానా అబుల్ ఆజాద్ ఉర్దూ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్, ఏ ఆర్టికల్ను మనము మత స్వాతంత్రపు హక్కుగా పిలుస్తాము? ఏ ఆర్టికల్ను పిలుస్తాము అంటే 25 ఆర్టికల్ను. నెక్స్ట్, NIMH అనే సంస్థలో ఎం దేనిని సూచిస్తుంది? ఎం మెంటల్లీ. ప్రతి రాష్ట్రం ఆర్థిక స్థితిని ఆధారంగా చేసుకుని విద్య అందించాలని చెప్పే ఆర్టికల్ ఏది? 41వ ఆర్టికల్. ప్రజాస్వామ్య సుగుణాల్లో లేనిది?
అసమానత్వం. నెక్స్ట్, డెమోక్రసీ అనే పదానికి సంబంధించి క్రాటస్ అనగా ప్రజలు. నెక్స్ట్, జాతీయ భాష హిందీని అభివృద్ధి చేయాలని తెలిపే నిబంధన ఏది? 351. నెక్స్ట్, డెమోక్రసీ అనే పదానికి అర్థం. డెమోక్రసీ అనే పదానికి అర్థం ప్రజాశక్తి అని. నెక్స్ట్, అల్పసంఖ్యాకులు విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు అని తెలిపే అధికరణం ఏది? 31. నెక్స్ట్, హన్స్ మెహతా కమిటీ దేనికి సంబంధించినది? స్త్రీ విద్యకు సంబంధించినది. నెక్స్ట్, మైనారిటీ పిల్లలకు మాతృభాషలోనే బోధన జరగాలని సూచించిన నిబంధన 350A. Telangana ప్రభుత్వం రెండవ అధికార భాషగా గుర్తించిన భాష ఏది? ఉర్దూ. నెక్స్ట్, వికలాంగులకు సంబంధించిన చట్టం. వికలాంగులకు సంబంధించిన చట్టం PWD act. Next, multipurpose schools ఏర్పాటు ప్రతిపాదించింది మొదలియార్ కమిటీ. నెక్స్ట్, స్త్రీ పురుష లింగభేదం లేకుండా ఉద్యోగ అవకాశాలలో సమానత్వమును పాటించాలని తెలిపే అధికరణం ఏది? 16వ అధికరణం. నెక్స్ట్, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చడం ఏ సంవత్సరంలో జరిగింది? 1976లో జరిగింది. 1976లో జరిగినది. నెక్స్ట్, దేవాదాయ శాఖ ద్వారా ఏర్పాటైన విద్యా సంస్థలు మత ప్రచారం చేసుకోవచ్చు అని తెలిపే ఆర్టికల్ ఏది? 28(2), 28(2) ఆర్టికల్. పూర్తిగా ప్రభుత్వ నిధులతో నిర్వహిస్తున్న విద్యా సంస్థలలో మత బోధన చేయరాదు అని తెలిపే ఆర్టికల్ ఏది? మత బోధన చేయరాదు అని తెలిపే ఆర్టికల్ ఏది? 25 ఆర్టికల్. నెక్స్ట్, మైనారిటీల కోసం జాతీయ అల్పసంఖ్యాక వర్గ కమిషన్ను కేంద్ర మానవ వనరుల శాఖ ఎప్పుడు ప్రారంభించినది? అంటే 2004లో. నెక్స్ట్, బాలికా సామాజిక స్థాయి వృద్ధి చేయాలనే లక్ష్యంతో 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పుట్టినప్పటి నుండి డిగ్రీ పూర్తయ్యే వరకు బాలికకు ఆర్థికంగా సహాయం చేయాలనే ఉద్దేశంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏది? కార్యక్రమం ఏది అంటే బాలికా సమృద్ధి కార్యక్రమం.
సారీ అండి, కార్యక్రమం ఏది అంటే బాలికా సమృద్ధి కార్యక్రమం రైట్ ఆన్సర్. నెక్స్ట్, బాలికలు విద్యావంతులై స్వయం సమృద్ధి సాధించడం కోసం 1997లో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా బాలికల కోసం ఏర్పాటు చేసిన పథకం ఏది? అమ్మ దీవెన పథకం. నెక్స్ట్, ప్రజాస్వామ్యం విద్యా లక్ష్యం కానిది. ప్రజాస్వామ్యం విద్యా లక్ష్యం కానిది ఏది అంటే నాయకత్వ లక్షణాలను పెంపొందించడం అనేది. నెక్స్ట్, ఎన్సిటీల వెనుకబాటుతనానికి గల కారణాలను తెలిపింది ఏది? సెకండరీ విద్యా కమిషన్. నెక్స్ట్, ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కొరకు నిర్వహించే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని నిర్వచించింది ఎవరు? నిర్వచించింది పీలే గారు. నెక్స్ట్, మహిళా ఉన్నత విద్యా వ్యాప్తి కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన యూనివర్సిటీ ఏది? ఆంధ్ర మహిళా సభ. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలను అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీ కొఠారి కమిటీ. నెక్స్ట్, అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? అర్థశాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్. నెక్స్ట్, ఎకనామిక్స్ అనే పదం ఏ భాషా పదం నుండి పుట్టింది? ఎకనామిక్స్ అనేది గ్రీకు పదం నుండి పుట్టింది. నెక్స్ట్, గ్రీకు భాష పదం నుండి పుట్టింది. నెక్స్ట్, ఆర్థిక విద్య అనే పదాన్ని ప్రవేశపెట్టిన సంవత్సరం 1960. నెక్స్ట్, సంపదను గూర్చి అధ్యయనం చేసే శాస్త్రమే ఆర్థిక శాస్త్రం అన్నది ఎవరు? Adam Smith. Next, ఆర్థిక శాస్త్ర పరిభాషలో నిరక్షరాస్యుడిని దేనితో పోల్చుతారు? బంజరు భూమితో పోలుస్తారు. నెక్స్ట్, స్థూల అర్థశాస్త్ర పితామహుడు. స్థూల అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? కీన్స్. నెక్స్ట్, మానవుని జీవితంలో విద్య ఒక విలువైన మూలధనం అన్నది ఎవరు? ఎవరన్నారు అంటే మార్షల్. నెక్స్ట్, వ్యక్తి వ్యక్తిగా వనరు కాదు, అతడు ఉత్పాదకత శక్తితో భాగమైనప్పుడే వనరు అన్నది ఎవరు? ఎవరు అంటే పీటర్ డ్రక్కర్. నెక్స్ట్, విద్యా అర్థశాస్త్రం దేనికి సంబంధించింది కాదు? దేనికి సంబంధించింది కాదు అంటే డబ్బు యొక్క అందుబాటు గురించి. నెక్స్ట్, ఏ పుస్తకంలో ఆర్థిక విద్యపై వ్యాసం రావడంతో ఆర్థిక విద్య అనే భావన వెలుగులోకి వచ్చింది? ఏ పుస్తకంతో అంటే a old mill book on education.